సార్ నమస్తే అండి.
నమస్తే అండి, మాట్లాడండి.
ఇప్పుడు అరెస్ట్ చేయడం ఇలా అంటే చేయడాన్ని సరే ప్రభుత్వం సమర్థించుకోవడంలో తప్పు లేదేమోలే, కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం అనేది మాత్రం అది చాలా, అసలు ఆయనకి ఏం సంబంధం అండి? ఇప్పుడు ఒక టీవీ ఛానల్లో మా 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 తిరువూరు ఎమ్మెల్యే గారు ఒక అతన్ని ఆర్జీవీ తల నరికేస్తే ₹1 కోటి ఇస్తానన్నారు. ఒక ఆయన్నేమో బీజేపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిని చెప్పుతో కొట్టారు. దానికి ఆ టీవీ యాజమాన్యాన్ని, ఈటీవీ యాజమాన్యాన్ని అరెస్ట్ చేశారా? బాధ్యులను చేశారా? ఇప్పుడు TV5 లో ఉన్నటువంటి సాంబశివరావు గారు సినీ పరిశ్రమల్లో డాష్ ముమ్మలు లేరా అని అడిగారు. ఒక యాంకర్ గా ఆయనే అడిగాడు. ఇప్పుడు దానికి బిఆర్ నాయుడు గారిని అరెస్ట్ చేశారా? ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని మరి చెప్పుతో కొట్టించిన దగ్గరున్న ఆయనకు బాధ్యత వహించినందుకు ఆయన అరెస్ట్ చేస్తారా? ఏం సార్ ఇది? మరీ ఇంత ఇంత భయంకరమైనటువంటి కక్షపూరితమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో అమలు చేయడం అనేది అది చాలా దారుణం అండి. ఇప్పుడు రెండోది ఏంటంటే అక్కడ వివిఆర్ కృష్ణంరాజు ఆయన క్షమాపణ చెప్పాడు. అసలు బాధ్యత లేకపోయినా కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆయన క్షమాపణ చెప్పాడు. సాక్షి పత్రిక ఖండించింది, సాక్షి పత్రిక యాజమాన్యం ఖండించింది. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ కుమార్ అనేవాడు భారతీ గారి మీద చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మరి అటువంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు చేబ్రోలు కిరణ్ కుమార్ని అరెస్ట్ చేశారు. కానీ ఆయన ఇంటర్వ్యూ చేసినటువంటి ఆ యాంకర్ని కానీ ఎవరినన్నా అరెస్ట్ చేశారా? లేదా దాని యాజమాన్యం ఎవరు? ఐటీడీపీకి సంబంధించినటువంటి ఆయన. ఆ ఐటీడీపీకి సంబంధించిన ఆయన ఎవరి అండర్లో పనిచేస్తున్నాడు? లోకేష్ గారి అండర్లో పనిచేస్తున్నాడు. పోనీ మరి ఆయన యాజమాన్యాన్ని, ఆ టీవీ యాజమాన్యాన్ని లోకేష్ గారిని అరెస్ట్ చేస్తారా? దాని బాధ్యులను చేస్తారా?
ఓకే, రైట్.
ఇప్పుడు ఇటువంటి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఎవరినైనా సరే ఒక వ్యాఖ్య చేసినప్పుడు దానికి సంబంధం ఉన్నా లేకపోయినా ఒక పదం దొర్లింది అని చెప్పినప్పుడు దాన్ని హుందాగా అంగీకరించగలగాలి. ఇప్పుడు రెండోది ఏంటంటే ఆయన వేశ్య అనేటటువంటి పదాన్ని వినియోగించటం తప్పుగా భావిస్తున్నాం, అందరం ఖండిస్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తాం. కానీ రెండో విషయం ఏంటంటే అసలు అక్కడ పూర్తిగా అమరావతి మహిళలు అనేటటువంటి వాళ్ళని వేశ్యలు అని ఎక్కడ అనలేదండి ఆయన. అక్కడ ఆ ప్రాంతంలో వేశ్యలు అధికంగా ఉన్నారు అని అన్నాడు. అది కూడా అలా ఏపీ యొక్క బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసేది అనేటటువంటి దాని మీద కేసులు పెడుతున్నారు. సరే, దాన్ని కూడా సమర్థించుకుంటే మనం దాన్ని మనం ఏం చేయలేం, అది ప్రభుత్వం అది.
కాబట్టి మరీ ఇంత దారుణంగా అది దానికి కొమ్మినేని శ్రీనివాసరావు అక్కడే వారించాడు. ఇంకొకటి సార్, నేను కొమ్మినేని శ్రీనివాసరావుతో నాకు ఉన్నటువంటి అనుబంధంతో చెప్తున్నా, ఆయన ఏదైనా సరే ఒక వ్యక్తి ఎప్పుడైనా సరే ఒక తప్పు మాట ఏదన్నా మాట్లాడబోయాడు అని అంటే, పరుష పదజాలం ఉపయోగించబోయాడు అని అంటే, లేదా ఏకవచన పదప్రయోగం చేయబోయాడు అని అంటే ఆయన వెంటనే ఆపేసి క్షమాపణ చెప్పమని చెప్తాడు. క్షమాపణ చెప్తే కంటిన్యూ చేయిస్తాడు, లేకపోతే అసలు ఆ కాల్ కూడా కంటిన్యూ చేయించడు.
Okay
ఆయనకు అంత సంస్కారం ఉంది.
okay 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 Jayakiran Babu garu. Okay.